ఎస్, చూసాం మనం ఇప్పుడు కడపలో పరిస్థితి ఏంటి అనేది ఇప్పుడు మనం చూసాం. కడపకి సంబంధించి సుధీర్ అక్కడ ఉన్నటువంటి విషయాలను చాలా స్పష్టంగా చెప్పారు. ఏ విధంగా ఫీజుల్ని వసూలు చేస్తున్నారు, 8th క్లాస్కి 69,000 రూపాయల ఫీజు, బుక్స్ కోసం 10,795 రూపాయల ఫీజు, అలాగే వ్యాన్ ఫీజు 15,000 రూపాయలు, అడ్మిషన్ ఫీజు 3,500 రూపాయలు లెక్కన ఏ విధంగా వసూలు చేస్తున్నారు అనేటువంటి అంశాలని అక్కడ మా ప్రతినిధి సుధీర్ చాలా కూలంకషంగా చెప్పారు. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ గురించి కూడా, అంటే వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు కూడా మనం విన్నాం. అలాగే వైజాగ్లో కూడా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించి బ్యాచ్ల పేరుతోటి, అంటే టెక్నో కరికులం అని చెప్పేసి, ఐపీఎల్ అని, సి బ్యాచ్ అని, ఐకాన్ అని చెప్పేసి ఇలా ఇష్టానుసారంగా బ్యాచ్ల పేరుతోటి కొన్ని గ్రూప్స్ని ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క రేట్ లెక్కన అక్కడ వైజాగ్కి సంబంధించినటువంటి శ్రీ చైతన్య స్కూల్స్లో భారీ ఎత్తున ఫీజులను వసూలు చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అక్కడ కూడా మా ప్రతినిధులు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని స్టింగ్ ఆపరేషన్ రూపంలో చేశారు. ఒకసారి వైజాగ్కి సంబంధించి అక్కడ శ్రీ చైతన్య స్కూల్ సిబ్బంది ఏం చెప్తున్నారు, స్టింగ్ ఆపరేషన్లో బయటపడిన అంశాలను ఒకసారి చూద్దాం. అవి ప్లే చేయండి please.
వలె ఆ.
హ్మ్.
Right now we're offering only 5,000 అని రాసాము, but on that day we'll be giving 7,000 concession.
ఆ!
So it will be around 33. ఈ 33లో 5,000 you have to pay now admission time.
హ్మ్. హ్మ్.
500 will be special admission fees.
Okay.
Okay, that is different.
హ్మ్.
500 application. ఇది ట్యూషన్ ఫీజు 33,000 చెప్పాను కదా, in that tuition fee 5,000 initial pay చేస్తాను.
హ్మ్.
లేదు మేడం నేను ఎక్కువ పే చేద్దాం అనుకుంటున్నాను అనుకుంటే your wish, but minimum 5,000 will be taking as a enrollment fees or seat reservation fees.
Okay.
It's 33లో. Okay sir, is clear?
Okay.
40లో 7,000 for Ugadi we give concession, 33 అవుతుంది.
Okay.
In that 33, 5,000 we charge on that day to enroll the child. So application process అంతా ఉంటుంది. మీరు ఓన్లీ చైల్డ్ ఆధార్ తీసుకుని రావాలి. ఇప్పుడైతే I'm not calling the child.
హ్మ్.
తర్వాత హాఫ్ డేస్ అప్పుడు ఒకసారి తీసుకొస్తే we'll be conducting test and initial will check how is the child.
Okay. What about books and all this uniforms?
Books will be around sixth class కదా సార్, అరౌండ్ 9,000.
ఆ! సార్. అది మీ దగ్గర తీసుకోవాలా అవి?
Girl కాబట్టి మా దగ్గర సెట్ అన్నీ ఉంటాయి, టెక్నో బుక్స్ అన్ని గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మాకు మేము ఇవ్వము, రిమైనింగ్ ఆల్ ఉంటాయి.
ఓకే. గవర్నమెంట్ మీరు ఇవ్వరా? అంటే ఆ!
గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, అవే కదా మేము చెప్పేవి.
ఆ!
స్టేట్ సిలబస్ అన్నాం కదా, దాని మెటీరియల్స్ మేము ఇస్తాము.
ఆ! ఓకే.
టెక్స్ట్ బుక్స్ అయితే బయట తీసుకోవాలి, అది ఒక్కటే బయట తీసుకోవాలి, మిగిలినంత మెటీరియల్ మేము ఇస్తాం.
గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ అయితే బయట తీసుకోవాలి. మిగతా మెటీరియల్ అయితే మీరు ఇస్తారు.
కో ఎడ్యుకేషన్కి ఒకలాగా, ఓన్లీ బాయ్స్కి ఒకలాగా. ఇదే ఐఐటి ఉంది. ఐఐటిలో 5 రకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
5 రకాలు. Starting 45, ending 1,50,000.
Only కాలేజ్‌కే.
IIT స్టార్టింగ్ 45, ఒట్టి 45.
అమ్మ బాబోయ్! హ్మ్.
మేము స్కూల్లోనే 40-50 వేలు ఫీజు కట్టామండి.
ఆ!
32,000 మీరేం ఇంటర్మీడియట్ చెప్తారు, ఎంసెట్లు చెప్తారని అడిగిన వాళ్ళు చాలామంది నాకు. బాయ్స్ క్యాంపస్ అయితే నేనే ప్రిన్సిపాల్, వాడికి మ్యాథ్స్ నేనే.
ఓకే. ఓకే. మ్యాథ్స్ కూడా మీరే చెప్తారు. ఓకే. ఓకే. కాదు సార్, ఈ ఫీజులో అంటే మినిమమ్ ఫీజు అంతేనా ఇంకా? ఫిక్స్‌డ్ ఉంటదా? ఏమన్నా తగ్గించడం ఏమన్నా ఉందా?
ఇది పక్కాగా ఫైనలైజ్ ఫీజు.
ఫీజుల విషయంలో మేము ఎటువంటి హెల్ప్ చేయలేము.
ఓకే.
చదువు విషయంలో రేపు ఏదైనా డ్రాబ్యాక్ ఉంటే 100% నేను హెల్ప్ చేస్తాను. ఫీజు అనేది మేనేజ్మెంట్ డెసిషన్.
అంటే దానికి ఏమైనా ఖర్చు అవుతుందా సార్? అదే అంటే డ్రాబ్యాక్ ఉంటే ఇస్తున్నారు.
ఖర్చు ఉండదు.
ఎస్, చూసాం ఇప్పుడు మనం శ్రీ చైతన్య స్కూల్ వైజాగ్కి సంబంధించి రెండు స్కూల్స్కి సంబంధించి మా ప్రతినిధులు వెళ్ళి అక్కడ స్టింగ్ ఆపరేషన్ చేస్తే ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో చూసాం. ఎంత రేట్లు ఉన్నాయో, చదువును ఏ విధంగా కొనాలో తెలియనటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. 6th క్లాస్లో విద్యార్థిని చేర్పించడానికి పోతే టెక్నో కరికులంకి 40,000 అవుతుందట ఫీజు. ఈ 40,000తో పాటు ఈ రోజే కానీ చేస్తే 5 నుంచి 6 వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తారట. అంటే ప్రస్తుతానికి డిస్కౌంట్ కాలం నడుస్తుంది శ్రీ చైతన్య స్కూల్స్లో. ఇప్పుడు మీరు ఆలోచించితే ఆశాభంగం, ఇప్పుడు కానీ పోతే మీకు డిస్కౌంట్ దొరకద్దని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు యాజమాన్యానికి సంబంధించి అక్కడ పనిచేసే సిబ్బంది చెప్తున్నారు. సి బ్యాచ్కి అయితే 60,000 అట. మామూలు టెక్నో కరికులం అయితే 40,000, సి బ్యాచ్ అయితే 60,000, ఐపీఎల్ బ్యాచ్ అయితే 75,000. అంటే 6వ క్లాసు చదివేటటువంటి విద్యార్థికి ఈ రకమైనటువంటి ఫీజులు అక్కడ వసూలు చేస్తున్నారు. ఐఐటి అట, ఐఐటిలో దాదాపు 5 రకాలైన బ్యాచ్లు ఉన్నాయని చెప్పేసి ఇంకొక ఆయన చెప్తున్నారు అక్కడ. ఏంటి అసలు ఇది? అంటే ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? విద్యని ఈ విధంగా వ్యాపారంగా చేసేసుకొని ఏ విధంగా దోచుకుంటున్నారనే దానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఏ విధంగా వాళ్ళు లెక్కలు చెప్తున్నారు, ఏ విధంగా రేట్లు చెప్తున్నారు ఒకసారి కానీ వింటే విస్తుపోయేటటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు ఇప్పటికే వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళ మొట్టికాయలు వేస్తున్నా సరే కనీసం స్పందించినటువంటి పరిస్థితి. ఐటీకి సంబంధించి భారీ ఎత్తున పన్ను ఎగవేస్తున్నా సరే కనీసం ఇంకా కూడా వాళ్ళలో భయం రానటువంటి పరిస్థితి ఈరోజు మనం శ్రీ చైతన్య విద్యా సంస్థలో చూస్తున్నాం. రైట్, దీనికి సంబంధించి వైజాగ్లో జరిగినటువంటి ఇష్యూస్కి సంబంధించి రవికృష్ణ మా ప్రతినిధి లైవ్లో ఉన్నారు, వారితో మాట్లాడుతాం. రవికృష్ణ, చెప్పండి అసలు ఏంటి వైజాగ్కి సంబంధించి రెండు ఆడియోలు చూసాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో పరిస్థితి ఏంటి అసలు? అంటే ఇంతంత రేట్లు పెట్టి చదువుకునేటటువంటి పరిస్థితి, అంటే చదువు కొనే పరిస్థితి ఈరోజు ఉందా పేదోళ్ళకి? ఇష్టానుసారం విద్యను వ్యాపారంగా మార్చేశారు. విద్యను వ్యాపారంగా మార్చేసి ఒకవేళ ఐఐటీలో చదవకపోతే మా బిడ్డ భవిష్యత్తు బాగుండదేమని చెప్పేసి అప్పులు చేసి తల్లిదండ్రులు చదివించాల్సినటువంటి పరిస్థితి. అక్కడికి వెళ్తే ఎన్ని తీయని మాటలు చెప్తున్నారు చూడండి. గతంలో ఒక సినిమాలో కూడా చూసాం మనం, ఏ విధంగా విద్యార్థులు దోచుకుంటున్నారు, ఏ విధంగా పేదల బ్రతుకులతో ఆట ఆడుకున్నారు అనేది ఇటీవల ఒక సినిమా రూపంలో కూడా చూపించారు. మరి అలాంటిదే ఇప్పుడు నిజ జీవితంలో కూడా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏమంటారు రవికృష్ణ?
ఖర్చు అవుతుంది అంటే డ్రాబ్యాక్ ఉంటే.
రాజుగారు, ఇక్కడ వైజాగ్లో కనుక పరిస్థితి చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కడైనా సరే శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించి అక్కడికి కనుక వెళ్ళినట్టయితే మనకు ఫస్ట్ తెలిసేది ఏంటంటే అక్కడ ప్రతిభకు ఎటువంటి అవకాశము లేదు, ఓన్లీ పర్స్కే అవకాశం ఉంది. వచ్చినటువంటి పేరెంట్ ఎవరైతే ఉన్నారో అతను అసలు ఏం చేస్తున్నాడు, అతని ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే దాని మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్, ఫైనాన్షియల్గా వాళ్ళ సపోర్టింగ్ మొత్తాన్ని కూడా వాళ్ళు బేరీజ్ వేసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి రావటం, దానికి అనుగుణంగా అక్కడైతే మాత్రం ప్రధానంగా కూడా ఆ కోర్సు ఏదైతే ఉందో ఆ కోర్సుకు సంబంధించి వివిధ రకాలుగా ఉన్నట్లుగా కూడా వాళ్ళైతే మాత్రం దాన్ని తెలియజేస్తూ ఉంటారు. ప్రధానంగా ఇప్పుడు ఒక పేరెంట్ తన బిడ్డలకు సంబంధించి బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటాడు. ఇదే వాళ్ళు ఏంటంటే దీన్ని వాళ్ళకి ఆయుధంగా మార్చుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా ఒక మిడిల్ క్లాసు ఫాదర్ అయినా కూడా తన బిడ్డలకైతే మాత్రం మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. ఈ నేపథ్యంలో అప్పు చేసైనా సరే వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని అనుకుంటాడు. అదే వీళ్ళకి ఏంటంటే ఒక ఎసెట్గా మారుతుంది. అదే విధంగా కూడా వీళ్ళైతే మాత్రం అక్కడ సిలబస్ ఒకటే. ఇప్పుడు 6th class నుంచి 10th class ఎక్కడైనా సరే సిలబస్ ఒకటే. ఆ సిలబస్కి సంబంధించి ఎవరైనా కూడా ఆ లెసన్స్లోనే టీచ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కూడా అక్కడే ఆ సిలబస్ ప్రకారమే కూడా పరీక్షలు పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఏదైతే ఉందో ఆ ఫైనాన్షియల్ స్టేటస్ ప్రకారం అక్కడ ఏంటంటే క్లాస్ వైడ్గా కూడా డివైడ్ చేయడం జరిగింది. ప్రధానంగా కూడా 6th క్లాస్కి వచ్చేసి సి క్లాసెస్ అని, అదేవిధంగా కూడా ఐఐటి అని, ఒలింపియాడ్ అని, ఈ విధంగా కూడా దేనికది డివైడింగ్ చేసినటువంటి పరిస్థితి. దీని ప్రకారం ఏంటంటే ఒక 40,000 నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత 2,20,000 వరకు కూడా ఎండింగ్ పొజిషన్ అయితే ఫీజులకు సంబంధించి ఎండింగ్ పొజిషన్ అయితే ఉంది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి ఎంతైతే మనం లాగలుగుతామో ఆ విధంగా, అంటే యాక్చువల్గా ఇప్పుడు పేరెంట్స్కి పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లలకి సంబంధించి సెంటిమెంట్ క్రియేట్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి మనం మంచి ఫీజు కడితే అక్కడ ఫెసిలిటీస్ బాగా ఉంటాయి, వాళ్ళు మంచిగా కూడా చదువుకోగలుగుతారు అనేటువంటి ఒక భావన అయితే వాళ్ళలో ఉంటుంది. ఆ భావనకు అనుగుణంగా వాళ్ళైతే మాత్రం దాన్ని మల్టిప్లై చేస్తూ ఉన్నారు. మనకు ఉన్నటువంటి వీక్నెస్ ఏదైతే ఉందో వాళ్ళు ఏంటంటే దాన్ని వాళ్ళ క్యాష్గా మార్చుకున్నటువంటి పరిస్థితులు అయితే ప్రస్తుతం కనపడుతూ ఉన్నాయి. ఇక్కడ వైజాగ్లో కనుక చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రిన్సిపల్ చెప్పినటువంటి మాటలు కనుక విన్నట్లయితే ఒక హోటల్కి సంబంధించి లగ్జరీ సూట్ రూము, మామూలు రూము, అదేవిధంగా కూడా ఏదైతే సూట్ రూమ్స్కి సంబంధించినటువంటి విషయాలు ఉంటాయో అదేవిధంగా కూడా క్లాస్ రూమ్స్కి సంబంధించి ఆయన కూలంకషంగా కూడా ఆయన చెప్పిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి ఏదైతే స్టింగ్ ఆపరేషన్కి సంబంధించినటువంటి వీడియో ఉందో ఆ వీడియోలో కూడా కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా ఈ వీళ్ళు పెట్టుకున్నటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో డబ్బులను బట్టి అక్కడ ఫెసిలిటీస్ ఇవ్వటం, లగ్జరీస్గా ఇవ్వటం, ఏసీ రూమ్స్ ఇవ్వటం ఇవన్నీ కూడా ఉంటాయని ఆయన చెప్పిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకి కనపడుతూ ఉంది.
Yeah, right.
డ్రాబ్యాక్.